ఎఫ్టీఎల్లో నిర్మించిన బహుళ అంతస్తుల భవనం నేలమట్టమైంది. అధికార యంత్రాంగం నిర్మాణాన్ని జల సమాధి చేసింది. సంగారెడ్డి జిల్లా కొండాపూర్ మండలం కుతుబ్షాయిపేట మల్కాపూర్ పెద్ద చెరువులో అక్రమ నిర్మాణాలపై హైడ్రా పంజా విసిరింది. నిర్మాణం ఎఫ్టీఎల్ పరిధిలోనే ఉందని తేల్చడంతో కలెక్టర్ ఆదేశాలతో పోలీసుల భారీ బందోబస్తు మధ్య డిటోనేటర్లు పెట్టి అధికారులు ఆ భవనాన్ని కూల్చివేశారు. బిల్డింగ్ ఇప్పటికే చెరువు నీటిలో మునిగి ఉన్నట్లు స్పష్టంగా తెలుస్తుంది. కాగా భారీ నిర్మాణం కావడంతో కూల్చుతున్న సమయంలో రాయి తగిలి అక్కడే ఉన్న హోంగార్డు గోపాల్కు తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే స్పందించిన అధికారులు ఆసుపత్రికి తరలించారు. సంగారెడ్డి జిల్లాలో హైడ్రా దూకుడు పెంచడంతో అక్రమార్కుల గుండెల్లో గుబులు మొదలైంది.